బ్రేక్ మీద కాలు, brake accelerator, brake accelerator, right leg service చేయాలండి. ఓకే చూడండి, హార్న్ వాడండి, లెఫ్ట్కి వచ్చేయండి. ఓకే క్రాసింగ్ ఇచ్చేద్దాం. ఓకే దాని సైడ్ ఇచ్చే డబల్ రోడ్లు ఎప్పుడైనా లెఫ్ట్గా ఉండాలి, రైట్గా ఉండకూడదు, చూసుకోండి. ఓకే క్రాసింగ్ డీజర్ కూడా ఒకటి క్రాసింగ్ అవుతుంది, బ్రేక్ వచ్చేసి బ్రేక్ వచ్చి క్రాస్ అయ్యేటప్పుడు కొంచెం బ్రేక్ వచ్చేయండి. రైట్ వచ్చి రైట్ వెళ్ళండి, రైట్గా ఉండండి, రైట్ వెళ్ళొచ్చు, రైట్. ఓకే ఆ వైట్ లైన్కి ఇటు ఇటు పక్క ఉండాలి, అటు వెళ్ళకూడదు, చూసుకోండి. ఓకే రైట్, కొంచెం రైట్గా ఉండండి. ఓకే రైట్ వెళ్ళొచ్చు, రైట్. ఓకే కొంచెం రైట్గా ఉండండి. ఓకే బ్రేక్ రైట్ ఉండండి, రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి, రైట్. ఓకే రివర్స్ చేద్దామండి. ఆ లారీ ముందు పెట్టి, లారీ ముందు పెట్టి, లారీ ముందు పెట్టండి, వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు, వెళ్ళండి, రైట్.
రివర్స్ చేయండి.
ఓకే వెళ్ళండి. ఓకే ఓకే ఇప్పుడు స్టాప్ ఆపండి, ఆపండి, ఆపండి. స్టీరింగ్ అంతా లెఫ్ట్ కట్, వెళ్ళకండి, ఆగండి, వెళ్ళొచ్చు, వెళ్ళండి. Okay right, okay left study చేసుకోండి. ఓకే క్లచ్ నొక్కి రెండు గేరేసేయండి, లేపండి.
వేసాను.
రైట్, కొంచెం లెఫ్ట్ ఉండండి, చూడండి జాగ్రత్తగా ఉండండి. హార్న్ వాడండి, ఆటో వస్తుంది. ఓకే రైట్ వెళ్ళొచ్చు. ఓకే వెళ్ళండి, రైట్. ఓకే సో రైట్ కొంచెం క్రాస్ చేయండి, రైట్గా ఉండండి. ఓకే ఓకే రైట్ వెళ్ళొచ్చు, రైట్. కొంచెం స్లోగా ఉండండి, బ్రేక్ టచ్ చేయండి. ఓకే వెళ్ళొచ్చు, రైట్. క్రాసింగ్ చూడండి, ఏదైనా బళ్ళు వస్తున్నాయి. ఓకే కొంచెం రైట్ ఉండండి. ఓకే రైట్, ఓకే వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి, అంతే, రైట్. ఓకే ఓకే డివైడర్ దగ్గర టూ ఫీట్ గ్యాప్ ఉండండి. ఓకే వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళిపోండి. Okay okay right right ఇక్కడ స్పీడ్ బ్రేకర్ కొంచెం లెఫ్ట్ కండి. ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. రైట్ ఓకే వెళ్ళండి. రైట్ కార్కి టూ డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండాలి. ఓకే ఎదరు నుంచి వచ్చే వెహికల్ కంపల్సరీ చూసుకోవాలి. రైట్ మిర్రర్ చూసుకోవాలి. పక్క నుంచి టూ వీలర్స్ సైడ్ ఇద్దాం చూస్తుంటారు. సైడ్ టాటా వస్తుంది చూడండి బొగ్గులు కట్టంగా. ఓకే ఓకే సరే అట్టకు వచ్చాడా? ఓకే కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే ఓకే రైట్ వెళ్ళండి. రైట్ రైట్ రైట్గా ఉండండి. ఓకే రైట్ రైట్గా ఉండండి. ఓకే రైట్ ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోండి అంతే. రైట్ పక్కన ఉండండి. ఓకే కొంచెం బ్రేక్. ఓకే వాడచ్చు. వెళ్ళొచ్చు. రైట్ ఈ పక్కన ఉండండి. ఓకే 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 బ్రేక్ మీద కాలు, brake accelerator brake accelerator right లాగే సర్వీస్ చేయాలండి. ఓకే చూడండి హార్న్ లెఫ్ట్కి వచ్చేయండి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ రైట్ వెళ్ళొచ్చు. రైట్ రైట్ హార్న్ కొట్టండి. ఓకే రైట్ ఓకే రైట్ వెళ్ళొచ్చు. Right two vehicle two feet gap ఉండాలి. ఓకే రైట్ ఓకే కొంచెం బ్రేక్ వచ్చేయండి. రైట్ వెళ్ళొచ్చు. రైట్ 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 ఓకే వెళ్ళండి అంతే. రైట్ ఎదరు నాలుగు రోడ్ సెంటర్ కొంచెం హార్న్ కొట్టండి. ఓకే వెళ్ళండి. రైట్ రైట్ బ్రేక్ మీద కాలు ఉంచండి. ఓకే రైట్ వెళ్ళండి. ఓకే ఓకే రైట్ కొంచెం రైట్గా ఉండండి. ఓకే రైట్ వెళ్ళండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఓకే వెళ్ళండి. రైట్.